కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
అమిత్ షా గారి పలానా రోజున, మోడీ గారి పలానా రోజున ఈ సభలో మాట్లాడిన ఈ మాటలను బేస్ చేసుకుని ఆంధ్ర రాష్ట్రానికి అన్యాయం జరిగిందని వాళ్ళు అన్నారు. దాని మీద చర్చిద్దాం. డెఫినెట్గా ప్రధానమంత్రి హోంమంత్రి అన్న తర్వాత ఖచ్చితంగా చర్చించి తీరాలి. మనం వాళ్ళని ఏమి తప్పు అంటలేదు, వాళ్ళు రెడీగా ఉన్నారు. అనేక సార్లు లోక్సభలో ఛాలెంజ్ చేశాడు అమిత్ షా, దా దాని మీద చర్చిద్దామా రండి, ఆంధ్రప్రదేశ్గా ఏం చేశారో మీరు చెప్తాను అని అనేక సార్లు అన్నాడు. ఎవడో నోటీస్ ఇవ్వాలి. ఆ నోటీస్ ఇచ్చిన వాళ్ళు కొంచెం పార్టీ నోటీస్ అనుకోండి, ఇప్పుడు లీడర్ ఆఫ్ the party ఇచ్చాడు అనుకోండి, డెఫినెట్గా దాని వాల్యూ వేరు. నాలాంటి వాడు ఒక సింగిల్ మెంబర్ ఇచ్చాడు అనుకోండి, దాని వాల్యూ వేరు, అది వెనక్కి వెళ్తుంది. ఎందుకంటే రోజు పార్లమెంట్ నడిచేదే యాభై రోజులు అరవై రోజులు నడుస్తుంది. అందులో ఇలాంటి షార్ట్ డిస్కషన్స్ ఉండేవే పదో ఎన్నో ఉంటాయి. ఆ పది డిస్కషన్స్లో ఏది ప్రయారిటీ అన్నది చూసుకుంటారు. ఈవేళ తెలుగుదేశం పార్టీ ఇచ్చింది అంటే చేసి తీరాలి.
అంటే సార్, దీని తర్వాత మళ్ళీ మీరు జనసేనలోకి వెళ్ళిపోతారని కూడా ప్రచారం జరిగే అవకాశం ఉంది సార్ చాలా.
అయ్యా నాది నేను అనేక సార్లు చెప్పాను, నాది వాలంటరీ రిటైర్మెంట్, కంపల్సరీ రిటైర్మెంట్ కాదు. నేను కావాలని రిటైర్ అయిపోయాను. నేను ఎందుకు వెళ్తాను ఇంకా?
సార్, వైసీపీ వాళ్ళు ట్రోల్ చేస్తారు.
కంపల్సరీగా తోసేసి ఏ అవకాశం లేకుండా ఖాళీగా ఉంటే ట్రై చేసుకుంటూ ఉంటాం, అందులోకి వెళ్దామా ఇందులోకి వెళ్దామా అని. నాకు లేదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నేను చేయలేను. ఇంట్రెస్ట్ లేదని కాదు, నేను చేయలేను, ఏ పోస్టు చేయలేను. ఇలా మీతో అప్పుడప్పుడు మాట్లాడడం తప్ప ఏ పోస్టు చేయలేను. నేను చాలా ఎంజాయ్ చేస్తున్నాను పదేళ్ళ నుంచి. నా లైఫ్ చాలా బాగుంది, నా హెల్త్ బాగుంది, బీపీలు షుగర్లు అన్నీ కంట్రోల్లో ఉన్నాయి. నేను ఆ పదేళ్ళు ఎంపీగా చేసిన టైంలో ఇంతగా లేను, ఇంత ఆనందంగా లేను.
రోజుకో పార్టీలో జాయిన్ చేస్తున్నారండి
సరదాగా అదో సరదాగా మేము కూడా చూసుకుంటూ ఉంటాం, ఏమైంది, ఓహో ఇవాళ ఈ పార్టీలో పెట్టారా అని.
సార్. మార్గదర్శి చెప్పండి సార్, అప్డేట్స్ అందులోనే ఉన్నాయి కదా సార్.
ఏమండి పారదర్శి మొత్తం అంతా కోర్టులో ఉంది కదా, నేను ఇక్కడ మీకు చెప్పేస్తే కోర్టులో ఏం చెప్పను
మార్గదర్శి తక్కువ విషయాలు చెప్పండి సార్.
ఏ అలా కాదు, ఇప్పుడు మార్గదర్శి విషయంలో రిజర్వ్ బ్యాంక్ కేటగారికల్గా చెప్పిన తర్వాత సుప్రీంకోర్టులో మళ్ళీ వచ్చి సడన్గా పేరు మార్చి ఆయన చేసిన తప్పుడు మాకు పట్టుకెళ్తారని ఏమైనా తీసుకోవాలి.
మా అబ్బాయి కూడా వాచ్ను కూడా.
అంటే ఇందులో ఒక చిన్న ఇదేంటంటే క్రిమినల్ కేసు ఇది. ఇది రామోజీరావు గారి మీద ట్రయల్ కోర్టులో రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉండగా కృష్ణంరాజు గారు అనే ఐపీఎస్ ఆఫీసర్ ఇచ్చిన కంప్లైంట్ క్రిమినల్ కంప్లైంట్. క్రిమినల్ కేసులో ఎలా ఉంటుందంటే ఆర్గ్యుమెంట్ అన్ని రకాల నుంచి కొడతారు. దాంట్లో ఒక భాగం ఇది. దీన్ని అతిపెద్ద ప్లేడరు, ఇండియాలో టాప్ టెన్ ప్లేడర్ వచ్చాడు, రోహతగి, ముకుల్ రోహతగి అన్నవాడు సిద్ధార్థ లూథ్రా కన్నా డబల్ ఛార్జ్ చేసేటువంటి ప్లేడరు. అతన్ని తీసుకొచ్చేటప్పటికి ఇది ఒక పెద్ద సెన్సేషన్ అయింది. కానీ యాక్చువల్గా క్రిమినల్ కేసులో ఆర్గ్యుమెంట్ చెప్పేవాళ్ళు అన్ని ఆర్గ్యుమెంట్లు చెప్పేస్తారు. ఏంటి ఫస్ట్ వీడు దొంగతనం చేయలేదండి అని చెప్తారు.
నెక్స్ట్ దొంగతనం చేసిన రోజున ఇక్కడ ఊళ్ళో లేడండి అని చెప్తారు. నెక్స్ట్ దొంగతనం చేయడానికి కళ్ళు కనబడవండి అని చెప్తారు. అన్నీ ఏదో ఒకటి క్లిక్ అయ్యి బెనిఫిట్ ఆఫ్ డౌట్ మీద ఉంటుంది అంతా, ఏదో ఒకటి క్లిక్ అవుతుంది కదా అని. అలాగే వాళ్ళు వచ్చి ఈ చెప్పిన వాదన, వాళ్ళు చేసే వాదన అన్ని కేసుల్లో అందరూ చేస్తారు. కానీ ఇక్కడ చిన్న ఇదేంటంటే ఎవరికైతే సంబంధం లేదు కొడుకునే అన్నారో కొడుకే వేశాడు పిటిషన్. ఆయన ఒక మూడు నెలలు నాలుగు నెలల క్రితం నా తండ్రి గారి ఇదే కేసులో నా తండ్రి గారిది వారసత్వం నాది, నేను ఇప్పుడు హెచ్యుఎఫ్ కర్తని, అందుకని ఈ లిటిగేషన్లో పాల్గొనే అవకాశం నాకు ఇవ్వండి అని ఆయనే ఓ పిటిషన్ వేశాడు. ఆ పిటిషన్ వేస్తే నేను ఆన్లైన్ అపీర్ అవుతున్నాను, జడ్జి గారు నన్ను అడిగాడు, ఏ నీకేమైనా అభ్యంతరం అని. నాకు అర్థం లేదండి అసలు అని చెప్పాను. నాకు అర్థం లేదండి అసలు, ఎందుకు ఈ పిటిషన్ ఎందుకు ఇప్పుడు అది అవసరం లేదు, వేశారు ఎందుకు వేశారో మరి ఏదో లీగల్గా వాళ్ళ ప్లాన్ వాళ్ళకు ఉండి ఉంటుంది.
గతంలో కూడా రామోజీరావు అవునని కాదు, చైర్మన్కి అవునని కాదు కూడా రెండు పిటిషన్లు వేశారు కదా సార్, రెండు సార్లు.
నేను ఈ కేసులో నా పాత్ర ఏంటో నిజంగా నాకే తెలియదు, ఎందుకంటే నేను పార్టీ కాదు, సుప్రీంకోర్టులో పార్టీని కానీ ఇక్కడ పార్టీ కాదు. పార్టీ కాదని చెప్పి పూర్తిగా మనం కూడా మీలాగే టీవీలో చూసుకుందామా అంటే అసిస్ట్ the court అన్నాడు ఆయన. అసిస్ట్ the court అన్నాక ఈయన కూడా అసిస్ట్ చేయడానికని సిద్ధార్థ లూథ్రా వచ్చి ఆర్గ్యుమెంట్ చెప్పాడు. అసిస్ట్ the court అంటే అమికస్ క్యూరీ అంటారు. అమికస్ క్యూరీ అవడానికి కావాల్సిన అర్హతలన్నీ ఆయన చదివి ఈయనకి ఏమున్నది అర్హత, ఏ అర్హత ప్రకారం ఇతన్ని అమికస్ క్యూరీగా అపాయింట్ చేశారు, ఇవ్వలేదు.
ఆ డెసిగ్నేషన్ ఇవ్వలేదు కదా సార్.
అదే జడ్జి గారు అన్నాడు, అన్నీ విని మన హైకోర్టు జడ్జి గారు అన్నాడు, ఆ సంగతి మేము తర్వాత తెలుసుకుంటాంలే, ముందు మీ గొడవ మీరు చెప్పండి అన్నాడు. అంటే నన్ను ఇంకా ఉంచాడు, ఎందుకంటే సుప్రీంకోర్టు పెట్టింది కదా ఏం కాదన్నాడు. నా పాత్ర ఏంటో నాకు ఆఖరి రోజున ఒక గంట టైం ఇస్తారు, ఆ గంటలో మొత్తం ఈ గొడవ అంతా కూడా కోర్టు ముందు చెప్తాను, మీరు అందరూ కూడా చూడొచ్చు, ఎందుకంటే ఇప్పుడు కోర్టు లైవ్ వచ్చేస్తుంది.
సార్, ఈ కేసులో మీరు రేవంత్ రెడ్డి కలుస్తారన్నారు, ఎలా కలిసారు?
ఏమండి,
ఈ కేసులో మార్గదర్శి మీద రేవంత్ రెడ్డిని కూడా కలిసి
రేవంత్ రెడ్డిని కలిసి నేను అడగటానికి నా ఇదే చెప్తున్నాగా ఇప్పుడు నా స్థాయి ఏంటి, నా అర్హత ఏంటి అన్న దాని మీద చాలా కాన్ఫ్లిక్టింగ్గా వచ్చాయి. నేను పార్టీ అయితే అందులో వెళ్ళి ఎఫిడవిట్ ఏంటి అని అడగచ్చు, నేను పార్టీ కాదు. అసిస్ట్ the court అంటే కోర్టు వారితోటి సమాన స్థాయిలో పెట్టారు, కొంచెం కింద బెంచ్ క్లర్క్ స్థాయిలో పెట్టారు అనుకో, కానీ ఆ స్థాయిలో పెట్టారు కొద్ది తగ్గించి. అంచేత దీని మీద పోనీ అలా ఇటేపు వచ్చి ప్లేడర్ వైపున కూర్చుని మనం మాట్లాడచ్చా అంటే అది లేదు. కోర్టు వారు ఏమన్నా అడిగితేనే నేను నోరిప్పాలి తప్ప నేను అనుకోవడం. నేను ఇద్దరు ముగ్గురు సుప్రీంకోర్టు జడ్జిల్ని హైకోర్టు జడ్జిల్ని అడిగాను. కొంతమంది ఏం చెప్పారంటే నువ్వు ఎందులో ఉన్నా ఇంటర్ఫీర్ అయ్యి నీ ఆర్గ్యుమెంట్ చెప్పొచ్చు, ఖచ్చితంగా కోర్టు రికార్డ్ చేయాలని కొంతమంది చెప్పారు. కొంతమంది ఏం చెప్పారంటే కోర్టు వారు నిన్ను అడిగినప్పుడే నువ్వు చెప్పాలి అని కొంతమంది చెప్పారు. అందుకని ఈ గొడవ అంతా ఎందుకని మౌనంగా ఉన్నాను. డెఫినెట్గా ఒక ఒక జడ్జిమెంట్లో ఒక ఆర్డర్, డాకెట్ ఆర్డర్ అంటారు, ఒక ఆర్డర్లో రాశారు క్లియర్గా. ఈ ఇది సిద్ధార్థ లూథ్రా గారు ఈయన ఎలాగ ఇంటర్ఫీర్ అవుతాడని ఎత్తినప్పుడు ఆ డాకెట్ ఆర్డర్లో అరుణ్ కుమార్ ఏం చెప్పాడు అన్నది ఆఖరి రోజున వింటాం మేము, ఆయన చెప్పేవన్నీ కూడా కంక్లూజన్ స్టేజ్లో చెప్పి తీసుకుని దాని మీద డిసైడ్ చేస్తాం అని డాకెట్ ఆర్డర్లో రాశారు. కాబట్టి ఓహో మనం అన్నీ వినాలి ఇప్పుడు, లేకపోతే అసలు అసలు వెనక్కలేదు అక్కడ ఏం జరుగుతుందో. ఇప్పుడు ఎందుకు వినాలంటే ఆఖరిలో మనం ఏదో చెప్పాలి కదా, వింటున్నాను, చెప్తాను. చెప్పినప్పుడే ఇంక ముందు చెప్పకూడదు. చెప్తే అసలు ఈ ప్రెస్ మీట్లు నేను మాట్లాడిన మాటల వల్లే మొత్తం అసలు వాళ్ళకంతా సర్వనాశనం అయిపోయినట్టుగా సిద్ధార్థ లూథ్రా గారు సుప్రీంకోర్టులో చెప్పాడు. ఈనాడు వాళ్ళు ఆ మాట అంటే ఎంత బాధగా ఉంటుంది. ఈనాడు పొద్దున్న లేచేటప్పటికి దడదడ, ఎవడికి కావాలంటే వాడిని మొత్తం గాలి తీసేయగలరు.
నిన్నే కొత్త బ్రాంచ్ ఏదో ఓపెన్ చేశారు. నిన్నే కొత్త బ్రాంచ్ ఒకటి ఓపెన్ చేశారు రామోజీ.
అది చిట్ ఫండ్ కంపెనీ,
ఇప్పుడు ఇప్పుడు సుబ్రతారాయని లోపల పడేశారు, ఇక్కడ అనిల్ గోల్డ్ వాళ్ళని తల్లి కొడుకు లోపల పడేశారు.
అదే కన్ఫ్యూజను.
ఇప్పుడు ఇక్కడ ఇరవై ఏళ్ల పాటు కోర్టులో ఏమీ లేదని చెప్పి వాళ్ళు సడన్గా మళ్ళీ మేము చేస్తే తండ్రి.
నేను నేను అనేక సార్లు ఇక్కడ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఈ కోర్టులో శిక్ష పడిందా లేదా అన్నది నేను ఏనాడు కూడా తీవ్రంగా పరిగణలోకి తీసుకోలే. రామోజీరావు గారిని కానీ వారి సంస్థలను కానీ నాశనం చేయాలని అనేటువంటి ఉద్దేశం కానీ ఆ కక్ష కానీ నాకు ఉండే అవకాశమే లేదు. మనదంతా లోక సంస్థ సుఖినోభవంతు. కానీ ఒక యద్యదాచరతి శ్రేష్ఠ, అనేక సార్లు చెప్పాను ఈ శ్లోకం, యద్యదాచరతి శ్రేష్ఠస్తత్త దేవేతరో జన సయత్ ప్రమాణం కురితే లోకస్తదనువర్తతే. ఒక ఫామ్లో ఉన్న శ్రేష్ఠుడైనటువంటి వ్యక్తి తప్పు చేస్తే మొత్తం సమాజం అంతా కూడా అది ఫాలో అవుతుంది. కృష్ణుడు అర్జునుడు చెప్తాడు, నీ యుద్ధంలోంచి నువ్వు పారిపోయావంటే ఓహో ఇది కరెక్ట్ అనమాటని ఇక రేపు నుంచి అందరూ పారిపోవటం మొదలెడతారు. నీకు పారిపోవాలని ఉన్నా సరే నువ్వు శ్రేష్ఠుడైనటువంటి వ్యక్తి కాబట్టి దెబ్బలాడవలసిందే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.